ఓం గణాధిపతయే నమః. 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 హాయ్ ఫ్రెండ్స్, శ్రీ సిద్ధి బుద్ధి కళ్యాణం తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ గణపతి దంపతులను వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, శిల్పా ఎంకులు, చందానగర్, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, శిల్పా ఎంకులు, చందానగర్, హైదరాబాద్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.